హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ తమ్నైల్ మీద చూస్తే మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. కృష్ణయ్య నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేదు, నాతోనే నా దగ్గరే ఉన్నాడని నాకు అర్థమైంది. ఈ విషయం అర్థం కాగానే నాకు చాలా ఆనందం వేసిందండి. నాకు కన్నయ్యతో చిన్నతనం నుంచి చాలా అనుబంధం ఎక్కువ. నాకు తెలిసినప్పటి నుంచి మా ఇంటి దగ్గర గీతా మందిరం అనే ఆలయం ఉండేదండి. ఆ ఆలయంలో కృష్ణయ్యని చూస్తూ పెరిగాం. అక్క కావచ్చు, నేను కావచ్చు, ఆడుకోవటం కూడా అక్కడే ఆ గీతా మందిరం దగ్గరే ఆడుకునేవాళ్ళమండి. పండగలకి ఏదైనా ముఖ్య సందర్భాల్లో ఆయన్ని దర్శించుకొని వచ్చేవాళ్ళం. కృష్ణాష్టమికి గౌడీ మఠం అనే ఆలయం ఉండేదండి. అమ్మ వాళ్ళ ఇంటికి దూరం లేండి ఆ ఆలయం అయితే. ఇక అక్కడికి వెళ్ళి ఏదో తీర్థప్రసాదాలు తీసుకొని వచ్చేవాళ్ళం. ఈ మధ్యకాలంలో కృష్ణాష్టమి వచ్చిందంటే ఇంట్లో నాకు కృష్ణయ్యలు ఉన్నారు కదండి మనవాళ్ళు, వాళ్ళని రెడీ చేసుకొని సంతోషపడేదాన్ని. కృష్ణయ్యకి ఏదో నా శక్తి మేర పూజ చేసుకొని పిల్లల్ని అలంకరించుకొని వాళ్ళని చూస్తా మురిసిపోవటంతో ఆ రోజంతా ఆనందంగా గడిపేదాన్ని. ఈసారి ఈ కృష్ణాష్టమికి బెంగళూరు వచ్చామండి. అంటే అత్తయ్య గారి కజిన్ మనవరాలది పెళ్ళి ఉంది. ఇక బంధువులం, మా పెద్ద పాప, మేము అందరం వచ్చామన్నమాట. సరే ఇక్కడ రెడీ చేద్దాంలే, మా జాసీ కూడా ఉంది కదా, రాధా వేషం, పిల్లలకి ఏమన్నా కృష్ణుడి వేషం వేద్దాం అనుకుంటే వీళ్ళు ఎక్కడండి, ఈ వీళ్ళ అపార్ట్మెంట్లో స్విమ్మింగ్ పూల్ ఉంది. పిల్లలది, చిన్న పిల్లలది ఒకటి, పెద్దవాళ్ళది ఒకటి ఉంది. ఇక ఈ పిల్లలు నీళ్లు చూస్తే ఆగుతారండి, ఇంకా ఆటలే ఆటలు, ఒకటే ఆటలు అన్నమాట. అసలు రమ్మన్నా రాలేదండి. నాకేమో నీళ్ళంటే భయం. నీళ్ళ దగ్గర సెక్యూరిటీ ఉంటుందో లేదో, పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోగలుగుతామో లేదో అని భయపడ్డాను. అయితేనండి వీళ్ళకి సెక్యూరిటీ గార్డు కూడా ఉన్నాడు. అస్సలు ఎంత సేఫ్టీ అండి, చాలా సేఫ్టీ ఉంది. సరే ధైర్యంగానే ఉన్నాను. సరే వచ్చాక రెడీ చేద్దాంలే అనుకుంటే మా పెద్దోడేమన్నా ఆహా అస్సలు జాసి మా జయంతు అసలు ఒప్పుకోలే. ఈ చిన్నోడి కన్నా వేద్దామంటే వాడు నిద్రపోతా గోల గోల అండి, అసలు ముట్టుకోనీనే ముట్టుకోని ఇలా అయ్యో అనుకుంటా ఉన్నాను. ఇంతలో ఒక అమ్మాయి ఏం చేసిందంటే అండి, గౌతమి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది ఏదో బారసాల ఫంక్షన్ ఉంటే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారంటండి కృష్ణయ్య ఫోటో అవి, అది తెచ్చి చూపించింది, ఇదిగోమ్మా అని చెప్పి. కాసేపు ఆ కృష్ణయ్యని చూసుకుంటా కూర్చున్నాను. అయితే ఇంకో అదృష్టం కూడా కలిగిందండి నాకు. ఇక్కడ అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర అంటండి Iskcon టెంపుల్, అంటే వేరే వాళ్ళది ఎవరిదో పెద్ద గ్రౌండ్ ఉందంట. ప్రతి సంవత్సరం Iskcon టెంపుల్ వాళ్ళు అక్కడ కార్యక్రమాలు చేస్తారంటండి, ఆ దేవుడికి సంబంధించినవన్నీ. ఈ 2 ఏళ్ల నుంచి కోవిడ్ వచ్చింది కదండి, ఈ కోవిడ్ వల్ల అసలు 2 ఏళ్ల నుంచి అసలు ఏం చేయలేదంట కార్యక్రమాలు. నా అదృష్టం ఏమో ఈ సంవత్సరం అక్కడ పూజ అవన్నీ పెట్టారంట. అమ్మా నువ్వు రెడీ అవ్వు, నేను తీసుకెళ్తాను అక్కడికి వెళ్ళొద్దాం అని చెప్పి ఇంకా నన్ను తీసుకొని వెళ్ళింది. వీళ్ళు ఎక్కడ పిల్లలు వీళ్ళందరూ అలసిపోయి ఉన్నారు కదా, ఇంకా సరే పాప మేము వెళ్ళాము. వెళ్తే అసలు నా కళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నాయోనండి. అక్కడ అసలు ఎంత బాగా చేశారండి. ఎప్పుడైనా దేవాలయానికి వెళ్ళి ఊరికే దర్శించుకొని రావటం తెలుసు కానీ నాకు ఇంత బాగా కార్యక్రమాలు చేస్తారని చెప్పి నేను చూడలేదండి. ఇంతకుముందు Iskcon టెంపుల్కి వాటికి వెళ్ళాను కానీ వెళ్ళి కాసేపు ఉండటం రావటం ఇంతవరకే, ఆయన్ని దర్శించుకొని రావటమే చూశాను. కానీ ఇక్కడ అసలు ఎంత బాగా ఉత్సవాలు చేశారోనండి. ఆ గ్రౌండ్లో ఆ స్వామిని పెట్టి ఎంతమంది జనము, ఆ గోపికలు అంటే ఆయన భక్తులు, నేను గోపికలే అనే అనుకున్నాలేండి, ఆ కృష్ణయ్య భక్తులు డ్యాన్సులు చేయటము, పాటలు పాడటము. 12 గంటలకి హారతి ఇచ్చారు. అసలు నాకు అనిపించిందండి, ఆ కృష్ణయ్య నాకు ఎంత గొప్ప వరం ఇచ్చాడో కదా, ఇంత మంచి కార్యక్రమాలు చూడటానికి ఈరోజు నిజంగా నేను చాలా పుణ్యం చేసుకున్నాను అనిపించిందండి. అయితే ఇంతకంటే రుజువు ఏం కావాలండి. ఉదయం అంతా అసలు డల్ అయిపోయా కృష్ణయ్య అది ఏమీ చేయలేకపోయానని. అలాంటిది ఇన్ని చూశానంటే నాకు ఆ భాగ్యం కలిగించాడు కృష్ణయ్య. అంటే నిజంగా కృష్ణయ్య నన్ను కనిపెట్టుకొని ఉన్నట్టే కదండి. అయితే మీకు కూడా ఈ ఉత్సవాలు అంటే కృష్ణయ్యని రెడీ చేయటము, అక్కడ వాళ్ళ పూజలు ఇవన్నీ మీకు అంటే నేను చూసినవన్నీ మీకు కూడా చూపించడానికి నా మనసు ఎంత ఆనందంగానూ ఉందండి. మీరు కూడా ఆయన్ని చూసి అంటే ఈ కార్యక్రమాలన్నీ చూసి మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారని నేను అనుకుంటున్నానండి. అసలు చూడండి, అసలు మీ కళ్ళు కూడా ఎంత పుణ్యం చేసుకున్నాయో కదా అనిపిస్తుంది. అంత బాగుందండి. నాకు అసలు మాటలు రావట్లేదు చెప్పటానికి కూడా. అంత అదృష్టం చేసుకున్నామండి మనం అందరం కూడా ఆ కృష్ణయ్య కార్యక్రమాలు చూస్తా. సరేనండి, ఉంటాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఎవరన్నా మన వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.